Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ మామిడికాయ పప్పు అండి. మామిడికాయ పప్పు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? సమ్మర్ రాగానే మనకి మామిడికాయ పప్పే గుర్తొస్తుంది. మామిడికాయ పప్పునైతే సమ్మర్లో మిస్ అవ్వకండి. సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి కదండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక ఆనియన్ని కట్ చేసుకోవాలండి. ఒక పిరికెడు పచ్చిమిర్చిలు అండి, ఒక కరివేపాకు రెమ్మ, ఒక పెద్ద సైజు టమాటా ముక్క, ఒక సగం కప్పు కందిపప్పు అండి. మామిడికాయ పుల్లడిది తీసుకోవాలండి. ఇలా హాఫ్ కట్ చేసి తీసుకోవాలండి. మనకి హాఫ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం కుక్కర్ తీసుకొని పప్పును వేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పెట్టుకొని దోరగా వేంపుకోవాలండి. అలా వేంపుకోవడం వల్ల మామిడికాయ పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేంపుకున్న తర్వాత వాటర్ పోసుకొని శుభ్రం చేసుకోవాలండి. అలా శుభ్రం చేసేసుకొని వాటర్ అంతా తీసేసుకోవాలండి. తీసేసుకొని మనం దాంట్లోకి కరెక్ట్గా ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది. పప్పు మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం ఫ్లేమ్లో అవుతుందండి. ఈ విధంగా మనకి కరెక్ట్ 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. పిరికెడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు టమాటా ముక్క, ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే హాఫ్ కప్పు కందిపప్పుకు పావు కప్పు మామిడికాయ ముక్కలు కరెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా కొద్దిగంత కరివేపాకు రెమ్మలు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగంత జీలకర్ర వేసానండి. ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. మనకి కుక్కర్ అనేది పప్పు అనేది పొంగకుండా ఉంటుందండి. ఈ విధంగా కుక్కర్ విజిల్స్ పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మనకి ఈ విధంగా రెడీ అయింది పప్పు, కరెక్ట్గా వచ్చేసిందండి. మన మీద ఉన్న చారంతా ఒక గిన్నెలో తీసుకోవాలండి. తీసుకొని ఈ విధంగా మనం పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలండి. దొడ్డుప్పు ఉంటే వేసుకోవచ్చండి, కల్లుప్పు ఉంటే మనకి తొందరగా మెదుగుతుందండి పప్పు. ఈ విధంగా రుబ్బుకున్న పప్పును మనం పక్కన పెట్టేసుకున్న చారును రెండు కలిపి పెట్టేసుకోవాలండి. రెండు కలిపి పోసుకోవాలి. ఈ విధంగా పోసుకోవాలండి. ఇంకోవైపు మనం పోపు పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకోవైపు స్టవ్ వెలిగించుకొని ఇలా పోపుకు ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక పావు సగం ఆయిల్ పోసుకోవాలండి. ఇలా పావు సగం ఆయిల్ పోసుకొని దాంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఒక 3-4 ఎండుమిర్చీలను కూడా వేసుకోవాలండి. కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 వేసుకోవాలండి. ఈ విధంగా మనకి కలర్ చేంజ్ అవ్వగానే ఈ విధంగా పోపు పెట్టేసుకోవాలండి పప్పును. ఉప్పు సరిపోకపోతే చూసి వేసుకోవచ్చండి మీరు. ఇలా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు. లైక్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్.